అన్నా వ్యూహం సినిమా అయితే మాత్రం అన్న జగన్ అన్న మాట పక్కన పెడితే ఫుల్గా నవ్వుకున్నాం అన్న.
ఎలా అనిపించింది వ్యూహం?
ఆ పవన్ కమెడియన్లు ఎవరంటే ఒకటి pawankalyan, ఆ రెండు పప్పు గడన్న. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా అంటే చాలా నవ్వుకున్నాను నిజంగా. RGVకి దండం పెడుతున్నాను నేను నిజంగా అంత కామెడీగా చూపించినందుకు. ఇంకా మామూలుగా మీకు యాజ్ టీజ్గా చెప్పాలంటే సినిమా యాజ్గా మనకి యాత్రలు ఏదైతే చూపించారో ఈ సినిమాలో కూడా ఇంచుమించుగా అదే ఉంది. జగన్ అన్న బయోపిక్ ఈ వ్యూహం సినిమా అన్న. జగన్ అన్న ఒకే మాట మీద ఉన్నది, నువ్వు తప్పు చేసినా గొప్ప చేసినా ఏం చేసినా సీఎం అవ్వాలా, జనానికి మంచి చేయాలన్న ఒక్క మాట మీద ఉన్నాడు. అదే పౌరంతో ముందుకెళ్ళాడు. బట్ వీళ్ళు అలా కాదు, chandrababu ఒకసారి పవన్ కళ్యాణ్తో పొత్తు అంటాడు, pawankalyan ఒకసారి ఏమో జగన్ తిడతాడు, ఒకసారి pawankalyan సారీ chandrababu తిడతాడు, మళ్ళీ chandrababu కలుస్తాడు. సో pawankalyan ఇంకొకసారి ఎరుపుకం చేశారు ఈ సినిమాలో. ఓపెన్గా చెప్పాలంటే జగన్ అన్న మాత్రం యాజ్ it ఈస్గా ఎప్పుడులాగే గొప్పగానే చూపించాడు, గ్రాండియర్గా చూపించాడు, ఎక్కడ తను ఎక్కడ మైనస్ చేయలేదు. బట్ బాబుని మాత్రం మళ్ళీ ఆడేసుకున్నాడు. RGV మాత్రం RGV ఉంది, బాబుని ఆడుకోవడానికి మాత్రమే ఉన్నట్టుకున్నాడు సినిమాలో. ఫస్ట్ నుంచి నిజంగా చెప్తున్నాను, pawankalyan సీన్స్ అయితే మాత్రం పిచ్చ పిచ్చిగా నవ్వుకున్న యాజ్ it ఈస్గా ఆయన రియల్ లైఫ్లో ఆ కొన్ని సీన్స్లో మన స్పీచ్లో ఏదైతే ఉందో అదే చూపించేశారనమాట.
భయ పవన్ కళ్యాణ్ సీన్లు కొన్ని ఉన్నాయి కదా అన్న, చిరంజీవి పవన్ కళ్యాణ్ సీన్లు
ఇంకా pawankalyan ఆ పార్టీ పెట్టడం కన్నా రాజకీయానికి పనికిరాడని ఈ సినిమాతో మళ్ళీ నిరూపించాడు అన్న సినిమాలో అయితే మాత్రం. ఆయన ఫ్యాన్ పరంగా, ఆయన సినిమాల పరంగా సూపర్ స్టార్ కావచ్చు, కానీ రాజకీయ పరంగా ఆయన జీరో. pawankalyan ఎప్పటికీ జీరో. మళ్ళీ జగనే వస్తాడా? జై జగన్, జై జగన్.
బ్రో పవన్ అన్న ఎందుకు జీరో?
జీరోవే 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 అని చెప్తున్నాను.
ఎందుకు జీరో? ఎందుకు జీరో? అంత లేదాడా? ఒక్క నిమిషం బ్రో, అరవకు అరవకు, వాస్తవాలు మాట్లాడు.
లేదు జీరో pawankalyan. చెప్పు,
ఎమ్మెల్యేగా గెలవడా అన్న?
ఒక్క నిమిషం వాస్తవాలు మాట్లాడు.
వాస్తవాలు మాట్లాడుతున్నా, వాస్తవాలు మాట్లాడుతున్నా. చెప్పండి.
పవన్ అన్నని ఎంత ఎదవలాగా చూపించారంటే సినిమా ఉండు బ్రో, వాస్తవాలు మాట్లాడాలా?
అవును అదే చెప్తున్నాం కదా. చెప్పు చెప్పు, మాట్లాడు, అదే మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
వాస్తవాలు చూపించారా? 10 సంవత్సరాలు ఉండు బ్రో, 10 సంవత్సరాలు కష్టపడిన ఫలితాన్ని ఆవుల దగ్గర ఎనుముల దగ్గర చూపించాడు పవన్ అన్న. అసలు ఆస్తులు అమ్మి అక్కడేమో మేలు చేస్తా ఉంటే బొక్కల రాజీవ్ గారు నా బొంగుల సినిమా తీశాడు. అది సినిమా నాదే. జగనన్న మంచి నాయకుడే అవ్వచ్చు, బట్ chandrababu నాయుడు గారిని, పప్పు గారిని అవసరమా అంత గలీజ్గా చూపించాలా? పవన్ అన్న 10 సంవత్సరాలు కష్టపడి ఆస్తులు అమ్ముకొని సినిమాలు కోట్లు కోట్లు వదులుకొని అంత సేవ చేస్తా ఉంటే పవన్ అన్న అంత వల్గర్గా చూపిస్తారా?
బ్రో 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 ఒక్క నిమిషం. సరే సరే సరే, నువ్వు అన్నట్టు అనుకుందాం, నువ్వు అన్నట్టు అనుకుందాం.
చెప్పు,
ఇప్పుడు జనసేన సైనికులు అందరూ 10,000 20,000 సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని మా జగన్, మా chandrababu నాయుడు సీఎం అవ్వాలి, సారీ pawankalyan సీఎం అవ్వాలి, సీఎం అవ్వాలి అని చెప్పి బయట తిరుగుతున్నారు. మరి బయట తిరుగుతుంటే ఏం చేయడం? ఏడు వెళ్ళి పొత్తు ఇచ్చాడు తెలుగుదేశానికి, తెలుగుదేశానికి పొత్తు ఇచ్చాడు.
ఏం చేసాం కొత్త అంటే బ్రో ఉండు, దీనికి సమాధానం నేను చెప్తా బ్రో.
24 సీట్లు, 24 సీట్లు, 170 సీట్లకి 24 సీట్లు ఇస్తాడు.
బ్రో ఓ పెద్ద మనిషి చెప్పేది నువ్వు బ్రో, క్వశ్చన్ అడిగినప్పుడు క్వశ్చన్ చెప్పినప్పుడు ఆన్సర్ వినాలా?
ఏంటి అసలు ఏం చేస్తాడు అసలు? దేనికి అసలు? సరే ఇప్పుడు సరే చెప్పు, సరే వినయ్ చెప్పు చెప్పు చెప్పు,
ఇప్పుడు ఆయన పవన్ అన్న వస్తే సీఎం అవుతాడా? ప్రాక్టికల్గా మళ్ళా అది వాస్తవం, ప్రాక్టికల్ లైఫ్.
ఎమ్మెల్యేగా కూడా గెలవడు.
చెయ్యాలి.
జగన్ అన్ననే ఉండు బ్రో, chandrababu నమ్ముకు వాళ్ళు ఎదుర్కొని నిలబడగలుగుతాడా?
సరే సరే,
ప్రజెంట్ సిచ్యువేషన్ తెలుసుకొని 24 సీట్లు వాళ్ళు
అంటే ఆయన గెలవడానికి ట్రై చేయాలి కానీ జగన్ ఓడించడానికి ట్రై చేస్తాడా?
బ్రో ఆయన గెలవడానికి ట్రై చేస్తున్నాడు. జగన్ అన్న అవినీతి చేస్తున్నాడు అని చెప్పి ఆయన చెప్తున్నాడు, అది ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు?
ఆయన గెలవడానికి ట్రై చేయాలి కానీ.
జగన్ అన్న మంచి నాయకుడు అవ్వచ్చు, బట్ పవన్ అన్నని అంత గలీజ్గా చూపించాల్సిన అవసరం లేదు. చిరంజీవి గారిని పప్పు గాడు ఆయన అంత గలీజ్గా చూపించారు తెలుసా? ఒక pawankalyan ఫ్యాన్స్ ఎవరికైనా కనిపిస్తే ఆర్జీ గుద్ద రాటి పెట్టి ఎంగుతారు. ఏంది అంత గలీజా? 10 సంవత్సరాలు కష్టపడినాం, పవన్ అన్న సీఎం కాకపోయినా ఒక ఎమ్మెల్యే కావాలని మేము కష్టపడుతున్నాం. నా లవడాల సినిమా తీస్తే జగన్ అన్న జగన్ అన్న మంచోడే అవ్వచ్చు
అదే చెప్తున్నాను కదా భయ్యా, పవన్ ఎప్పుడు ఫ్యాన్స్ కష్టపడుతున్నారు, పవన్ సీఎం అని ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి ఫ్యాన్స్ ఎంత కష్టపడుతున్నారు. బట్ దానికి pawankalyan ఏం చేస్తున్నారు అది చెప్తున్నా, అడిగితే నేను ఒక ఫ్యాన్ గాని ఆయన చెప్తున్నాను కదా, ఒక ఫ్యాన్ గా కాదు ఒక సినిమా వస్తాను ఫస్ట్ ఎంతైనా కొట్టి సినిమాకి వెళ్తాను అంతే నిజాయితీగా ఒక ఎమ్మెల్యే నుంచి అవ్వాలని కోరుకుంటే ఒక ప్రభాస్ ఫ్యాన్ గా. బట్ ఆయన ఏం చేస్తున్నాడు, వెళ్ళి పక్క పార్టీ పొత్తిస్తున్నాడు, ఏంటది? అది నిజాయితీ అనిపించుకోదు. ఇప్పుడు జగన్ చూడండి, తప్పు చేసినా ఒప్పు చేసినా ఒక్కడే నిలబడ్డాడు, ఒక్కడే చేస్తాడు. నేను ఓడిపోయినా పర్లేదు, ఒక్కడే 2014 చేశాడు, ఓడిపోయాడు. మళ్ళీ అదే కష్టం పోటీ పడ్డాడు, 2019 ఎన్నికల సీఎం అయ్యాడు.
బ్రో. ఒక్క నిమిషం బ్రో, ఈ మనిషి అన్నాడు యాంకరు, పవన్ అన్న వస్తే సీఎం అవ్వడని ఆయనే అన్నాడు, ఆయనే అన్నాడు యాంకర్గా.
ఎవరు ఎవరు? అవును, ఒంటరిగా పోరాడాలా, ఎంతైనా సరే ఎంత పోరాడు.
అలా పోరాడదాం 10 సంవత్సరాలయ్యా, కెరీర్ వేస్ట్ చేసుకోమంటావా?
అవునయ్యా, 10 సంవత్సరాలు మరి పక్కన ఇవ్వకూడదు.
కెరీర్ వేస్ట్ చేసుకోమంటావా?
ఇప్పుడు కొంతమంది జనసేన, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన కొట్టుకున్నారు, అదే చెప్తున్నా.
మళ్ళా 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అనుకోబయ్యా, 10 సంవత్సరాలు కష్టపడ్డాడు. నా లోడాలో పవన్ అన్న ఫ్యాన్స్, పవన్ అన్న ఫ్యాన్స్ అంటారు. ఓటేశారా? ఓటేశారా చెప్పండి? ఇన్ని మాటలు మాట్లాడతారు కదా. నువ్వు అన్నావు ఏమన్నావు, ఆయన సింగిల్ గా రావాలా? సింగిల్ గా వస్తే ఇప్పుడు గెలవలేని సిచ్యువేషన్ అది.
ఆయన
ఒక్కొక్క పార్టీకి 40 సంవత్సరాల కెరీర్ ఉందాడా? వైఎస్ రాజశేఖర రెడ్డి, ఒక నిమిషం అన్నా, నేను
అవును
Brother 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 brother,
ఒకటి అడుగుతా అన్నా, Jagan అన్న, ఒక నిమిషం అన్నా, జగన్ అన్న ఒక
Jagan కంటే కూడా pawankalyan ఫస్ట్ పార్టీ పెట్టాడు.
అది ఉండొచ్చు, ఆయన జగన్ అన్న ఎంతైనా చేసి ఉండొచ్చు, బట్ వాళ్ళ నాన్న సెంటిమెంట్ ఉంది కొంచెమన్నా, ఓట్లు పడ్డాయి.
ఈయనకు వాళ్ళ అన్న సెంటిమెంట్ ఉంది కదా.
పవన్ ఒకటే బ్రో, సినిమా సినిమాగా చూపించాలి. అదేంది పవన్ అన్న అంత గలీజ్గా చూపిస్తారు, ఆవులు కాడా ఎనుములు కాడా ఏంది? 10 సంవత్సరాలు కష్టపడ్డాడు, తన రక్తం పెట్టాడు. నేను చూసాగా స్పీచ్, నరాలు కదిలినాయి.
తను ఫామ్ హౌస్ లో ఆవులే పెంచుకుంటాడు కదా, ఫామ్ హౌస్ లో ఆవులే పెంచుకుంటాడు కదా తను.
ఏం బ్రో, ఆవులు పెంచితే దాన్ని అంత ట్రోల్ చేయాలా? ఆయన చేసిన సేవ ఏమీ లేదా? 100 కోట్లు సినిమాకి ఇస్తామంటే ఆయన పోయి అక్కడ రాజకీయాలు అవమానాలు పడాల్సిన అవసరం ఏముంది?
100 కోట్లు ఏమి ఇవ్వలేదు బ్రో, 20 కోట్లు 30 కోట్లే.
ఎవరికి ఏం డబ్బులు ఇవ్వలేదా? కౌలు రైతులకు డబ్బులు ఇవ్వలేదా?
ఎంత ఇచ్చాడు బ్రో?
ఎంత అయితే బ్రో, నువ్వు ఇచ్చినావా?
ఓ 30 కోట్లు ఇచ్చాడా?
నువ్వేం మాట్లాడుతావు మైక్ పెట్టుకుని, నువ్వేమైనా 1 రూపాయి ఇచ్చినావా?
ఓ 30 కోట్లు ఇచ్చాడా?
నేను అనేది ఒకటే, జగనన్న చెడ్డ నేను అనట్లే, బట్ వేరే పార్టీని కించపరిచే హక్కు మీకు లేదు. 10 సంవత్సరాలు కష్టపడి పవన్ అన్నని నా ఏందంత గలీజ్గా చూపిస్తారు పవన్ అన్నని? కాదు బ్రో, యారి పెద్ద మనిషి,
అన్న ఎవరైనా మంచిగానే చూపించాలి, అట్లా అన్నడు అన్నట్టు చూపించాలి, అది మాత్రం చాలా తప్పన్న.
అంత దరిద్రంగా చూపించకూడదు. అదే పరిస్థితి జగనన్న కూడా వస్తాదే, ఈసారి చూపిస్తాం.
అదే చూడండి అన్న, అనాగన్న ఇదో ఇది తెలంగాణ కాబట్టి సరిపోయింది. ఆంధ్రలో అయితే స్క్రీన్లో చినిగిపోతాయి అంతే. అట్లా కానీ చూపిస్తే అదే ఎట్ట పడితే చూపిస్తారు. మాకు ఉండవా అసలు?
ఇప్పుడు ఆ గుద్దుల దమ్ముంటే RGV గారిని రమ్మను, అంత తీగ తీశాడు కదా, ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడమను.
ఎంత పడుతుందో తెలుసు అసలు చేయకూడదు అసలు. కావాలంటే అన్న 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 అన్నాగన్న అన్నాగన్న అవే అన్న అన్న ఇప్పుడు మేము ఇప్పుడు ఆగండి
పవన్ అన్న ఫ్యాన్స్ మండిపోయి ఉన్నా, ఆయనకు మేము పర్సనల్ గా కాదు
అంటే pawankalyan కామెడీగా చూపించారా?
ఆగండి, నేను చెప్పాను ఆయన ఎప్పటికైనా సీఎం కాకపోయినా ఆయన సాయమైనా చేస్తున్నాడు ఆయన.
బ్రో. ఒకటి బ్రో, పవన్ అన్న ఎప్పటికైనా సీఎం కాకపోయినా కనీసం పార్లమెంట్ అన్న అడుగు పెడతాడు. అదొక పిచ్చకొక సినిమా.
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్ ఉండాలి.
జగన్ అన్న నేను తిట్టట్లే, RGV తిడుతున్నా, RGV తిడుతున్నా.
జై జనసేన, జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎథిక్స్ ఉండాలా, సినిమాని సినిమాగా చూపించాలా. ఒకరిని టార్గెట్ చేసి లౌడాల సినిమా తీస్తారు, అందుకే నీకు ఆ గతి. ఒకప్పుడు అమితాబ్ బచ్చన్తో తీసిన డైరెక్టర్ ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంటది.
అది అట్లే ఉండదు అంతే.
కొంచెమన్నా ఉన్నాయా నీకు? సినిమా ఫుడ్ తిన్నావు కదా నా లౌడాలు, అదే ఇది సినిమానా?
పవన్ చిరంజీవి గారిని అంత దరిద్రంగా చూపిస్తావా? ఆయన వస్తా అంటే కామెడీ సినిమా తీసినావు నువ్వు, పొలిటికల్ సినిమా తీసినావా, కామెడీ సినిమా తీసినావా? బొక్కలో rgv అంటున్నా బొంగు. ఆయన అంటే నాకు ఎంత రెస్పెక్ట్, ఎదురుగా వెళ్తాడు. ఇలాంటి డైరెక్టర్ ఉండాలని నేను కోరుకున్నాను. కానీ ఇలా వాస్తవాలు చూపించకుండా జనాలకి ఏం నువ్వు ఎంత తీసుకున్నావు జగనన్న, జగన్ దగ్గర నువ్వు ఇప్పుడు నువ్వు తీసుకున్నావు ప్యాకేజ్, పవన్ అన్న తీసుకున్న ప్యాకేజ్, వన్ సైడ్ సినిమా తీసినావు నువ్వు. వాస్తవాలు చూపించకుండా బొక్కల సినిమా తీసి లెజెండ్ అంట, లెజెండ్ అదే.
అట్లాగా ఇప్పుడు నాకన్నా ఇప్పుడు సినిమాలో సినిమా నేను చెప్తున్నా.
సినిమా షూట్ తిని సినిమాని డైరెక్ట్గా చూపించావు నువ్వు, డైరెక్టరా కాదే.